జీసస్ జీసస్ అన్నారు, నా తండ్రి సృష్టిలో ఎన్నో లోకాలు ఉన్నాయి. మీరు ఇంకొకరికి ఏ విధంగా చేస్తారో అదేవిధంగా మీకు ఇతరులచే జరుగబడుతుంది. ఎప్పుడైతే మీకు దివ్య దృష్టి లభిస్తుందో అప్పుడు మీ సూక్ష్మ శరీరాది సముదాయమంతా తేజోమయం అవుతుంది. ఈ ప్రపంచంలోని సంపదల కోసం ఆరాటపడవద్దు. వాస్తవానికి ఊర్ధ్వలోకాల సంపదలను పొంద ప్రయత్నించాలి. జీసస్ చెప్పినట్లే చేద్దాం. యేసుప్రభువు జీవించినట్లే జీవిద్దాం. చాలు, ఇంకేమీ వద్దు. బ్రహ్మర్షి పత్రీజీ.